అన్న నమస్తే అన్న. మరి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూస్తున్నాము. ఈ నెల రోజుల్లో ఆయన ఎటువంటి హామీలు నెరవేర్చారంటారు? అసలు ఎలా ఉంది ఈ నెల రోజులు ఆయన పనితీరు, ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం 4 హామీలు నెరవేర్చడంతో మొదలుపెట్టాడు. ఆయన ఇచ్చిన 17 హామీలలో ముఖ్యంగా తీసుకుంది 4 హామీలు తీసుకోవడం జరిగింది. 4 హామీలు సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ 4 హామీలు కూడా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పెంచాడు 1000 రూపాయలు. కానీ చంద్రబాబు నాయుడు గారు గత 3 నెలలతో కలిపి మీకు ఒకేసారి ఇస్తానని చెప్పి 4000 రూపాయలు మొదటిసారి పెంచి ఒకేసారి ఇవ్వటం జరిగిందంటే దాన్ని బట్టే తెలుస్తుంది ఏ విధంగా అతను తీసుకున్న హామీలు నెరవేర్చుకుంటూ వస్తున్నారో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అర్థమవుతుంది ప్రజలకి. ఇంకో విషయం, ఇసుక విధానంలో కానివ్వండి, ఉచిత ఇసుక విధానాన్ని తీసుకురావటం రేపు 8వ తారీఖు నుంచి డంప్ అయిన చోట ప్రతి చోట ఇసుక మొత్తం ఆ ఇసుక ఉచితంగా ఇవ్వటం కోసం ప్రాసెస్ జరుగుతుంది, అదొకటి. తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పిన తర్వాత వెంటనే 16,000 దాదాపు సుమారు 16,000 పైచిలుకు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వటం కూడా అది చాలా చెప్పుకోదగ్గ చర్యగా మేము భావిస్తున్నాం. ఇంకొక విషయం, ఆ రోజు ఏ విధంగా అయితే పేద ప్రజల ఆకలి తీరుస్తానని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, 200 అన్నా క్యాంటీన్లు త్వరలో ప్రారంభమైపోతున్నాయి మొత్తం అని చెప్పి అదొక హామీ నెరవేర్చడం జరిగింది. ఈ విధంగా ఇచ్చిన హామీలని నెరవేర్చుకుంటా ముందుకు వస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఆర్థికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి మన రాష్ట్రానికి. దాదాపు 13 లక్షల కోట్లు అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రానికి ఈ బరువు బాధ్యతలు తన భుజస్కంధాల మీద వేసుకొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల రోజుల్లోనే వీలైనంత వడ్డీకి హామీలు నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మిగతా హామీలు కూడా త్వరలో ఆర్థిక సమస్యలను అధిగమించి చేసుకుంటూ ముందుకొచ్చి ఆ హామీలు కూడా నెరవేరుస్తారని మాకు పూర్తి భరోసా కూడా మాకు కలిగింది. మొన్న జరిగిన 5-6 హామీలు నెరవేర్చడంలో మాకు పూర్తి భరోసా మాకు వచ్చేసింది అని రాష్ట్ర ప్రజలు మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా amaravati మీద జరిగే విషయాలు కూడా నిన్న amaravati మీద శ్వేతపత్రం రిలీజ్ చేసిన ముఖ్యమంత్రి గారు గత ముఖ్యమంత్రి ఏ విధంగా amaravati ని నాశనం చేశాడో, ఇక్కడ ఉన్న రోడ్లు, మట్టి, ఇసుక, కంకర, ఐరన్ రాడ్లతో సహా కోసుకొని అమ్ముకున్న గత ప్రభుత్వ దొంగలని పట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు ఎంతోమంది రోడ్లను తవ్వుకొని వాళ్ళ సొంత ఆస్తుల్లాగా అమ్ముకున్న పరిస్థితి amaravati లో ఉంది. కాబట్టి అవన్నీ చూసి ముఖ్యమంత్రి గారు చలించిపోయారు. నేను ఇంత అభివృద్ధి చేయాలనుకుంటే ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత amaravati ని ఈ విధంగా సర్వనాశనం చేయడానికి ప్రయత్నించాడు. పోలవరాన్ని ఆ రకంగా దాన్ని సర్వనాశనం చేశాడు. amaravati ని ఈ విధంగా సర్వనాశనం చేయడానికి ముఖ్యమంత్రి ప్రయత్నించాడని ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారు చాలా భావోద్వేగానికి కూడా లోనై బాధపడటం జరిగింది. అంటే అది రాష్ట్ర ప్రజలందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, amaravati రైతులు గత 1631 రోజులుగా వాళ్ళు తెలియజేసిన ప్రతి విషయాన్ని ముఖ్యమంత్రి గారు తన నోటి ద్వారా ప్రజలకి మరొకసారి amaravati విధ్వంసం గురించి తెలియజేయడం జరిగింది. ఆ amaravati విధ్వంసం చూస్తేనే తెలుస్తుంది, ఇలాంటి నాయకుడు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారంలోకి వస్తే రాష్ట్రం ఏ విధంగా నాశనం అవుతుందో, ఇలాంటి నాయకులు మన రాష్ట్రానికి అవసరమా అని ఆలోచించుకునే పరిస్థితి ఆంధ్ర ప్రజలందరికీ ఆలోచన కలిగే విధంగా ముఖ్యమంత్రి గారు నిన్న శ్వేతపత్రం విడుదల చేసి వివరించారు. amaravati లో జరిగిన అన్యాయాల గురించి, amaravati రైతుల మీద జరిగిన లాఠీ చార్జీల గురించి కానివ్వండి, amaravati లో జరిగిన అన్ని విషయాల గురించి ప్రజలకు తెలియజేయటం నిన్న జరిగిందన్నమాట.
అంటే నాకు అక్కడ మరో పక్కన ఏదైతే పోలవరం విషయంలో కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు ఎప్పటికి పూర్తి చేస్తాడో తెలియకుండా స్పష్టత ఇవ్వలేకపోతున్నాడు అని చెప్పేసి కూడా ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. అంటే ఎందుకు ఇంత పరిస్థితి పోలవరం విషయంలో? గతంలో ఆయన 70% పూర్తి చేసిన సామర్థ్యం ఉన్న ఆయన ఈరోజు ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటారు? అసలు ఏం చెప్తారు?
గతంలో 70% పూర్తి చేసిన వాట వాస్తవమే, అది కేంద్ర ప్రభుత్వం కూడా తెలియజేసింది 70% పోలవరం పూర్తయిందని. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని విధ్వంసం చేయడం జరిగింది. అది ఏ విధంగా విధ్వంసం చేశారో, స్పిల్వేని నిర్మిస్తే స్పిల్వే దాన్ని కూడా కింద నుంచి ఇసుక కొట్టుకెళ్తున్నా కనీసం పట్టించుకోకుండా ఆ గోడలు నిర్మించిన కట్టడాలు మొత్తం ఇసుక కింద ఇసుక గదిలి అవి కొన్ని డ్యామేజ్ అవ్వడం జరిగింది. అదే కాకుండా amaravati విషయంలో ఎలా అయితే ఇక్కడ విధ్వంసం చేశాడో, పోలవరం విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా విధ్వంసం చేశాడు. క్లియర్ కట్గా పోలవరం గురించి కూడా శ్వేతపత్రం విడుదల చేసి ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని మరలా పోలవరాన్ని మళ్ళీ ఏ విధంగా నష్టపోయిందో, అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వ సాయం మనకు ఏ విధంగా ఎంత కావాల్సి వస్తుందో దాని మీద మొత్తం చర్చించి ప్రధానమంత్రి గారి చేత కూడా పోలవరాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తానని ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఢిల్లీ వెళ్ళి కూడా ఈ చర్చ దీని మీద చెప్పడం, amaravati మీద పోలవరం మీద చెప్పడం జరుగుతుంది. అంటే గతంలో 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉన్న ఈ సెప్టెంబర్కి నీళ్ళు ఇస్తా, వచ్చే సెప్టెంబర్కి నీళ్ళు ఇస్తా అని చెప్పుకుంటా వెళ్ళారే కానీ కనీసం ఒక్క 2% పని కూడా పోలవరాన్ని చేయకుండా దాన్ని విధ్వంసం చేశారు. విధ్వంసం చేయటమే కాకుండా దానికి కనీసం మళ్ళీ 2000 కోట్ల రూపాయలు అదనంగా మళ్ళీ ఇప్పుడు కట్టడాలు కట్టాల్సిన అవసరం వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విధ్వంసం.
వ్యవసాయ ఈ నీటిపారుదల శాఖ మంత్రికి కనీసం పోలవరం గురించి కూడా సరైన అవగాహన లేదు. ఆ రోజుల్లో ఇంత స్పష్టంగా ప్రజలకు తెలియజేసిన మంత్రే లేడు. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఏపీ అంటే ఏ అంటే amaravati, పి అంటే పోలవరం అనే విధంగా ఈ రెండింటిని రెండు కళ్ళలాగా చేసుకుంటూ వచ్చి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ ప్రజలకు కూడా చేయాల్సిన మేలు చేసుకుంటా వెళ్ళి ఈ పోలవరాన్ని కూడా నిర్మిస్తారని మాకు పూర్తి భరోసా ఉంది. ఈ పోలవరం గురించి గతంలో చెప్పిన ఎన్నో హామీలు జగన్మోహన్ రెడ్డి నెరవేర్చలేకపోయాడు. ప్రజలకి అక్కడున్న ప్యాకేజీ ఇవ్వడంలో కూడా జగన్మోహన్ రెడ్డి విఫలమైపోయి కేంద్రం నుంచి ఎటువంటి సహాయం వాళ్ళు ఇస్తానన్న కూడా ఈయన తీసుకురాకుండా అనేక విధాల పోలవరాన్ని కావాలని విధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ముఖ్యమంత్రి గారు పోలవరాన్ని పరుగులు పెట్టించబోతున్నారు. ప్రత్యేకమైన ఇతర దేశాలతో మంచి టెక్నీషియన్స్ని పిలుచుకొచ్చి పోలవరాన్ని జరిగిన నష్టాన్ని అంచనా వేయగలిగి మంచి సామర్థ్యం గల ప్రపంచంలో మేధావులు అనిపించి డ్యాములు టెస్టింగ్లో మేధావులు అనిపించే వారిని తీసుకొచ్చి పోలవరం గురించి వెరిఫికేషన్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చే సలహాల సూచనల మేరకు కేంద్రంతో కూడా పోలవరం విషయాన్ని తెలియజేసి త్వరలో కూడా పోలవరం ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అందించి అన్నపూర్ణగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతారని మేము భావిస్తున్నాం.
ఏదన్నా మరి చూస్తున్నాం, నిన్న ఏదైతే పట్టిసీమ నుంచి నీళ్లు కూడా విడుదల చేయడం అనేది దాదాపు గత ప్రభుత్వం 5 ఏళ్ళు కూడా పట్టిసీమ నుంచి నీళ్లు వదలకుండా ఆపడం చూసాం. మరి నిన్న నిమ్మల రామానాయుడు గారు పట్టిసీమ నుంచి నీళ్లు విడుదల చేయడం కూడా ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
పట్టిసీమకి ఖర్చు పెట్టిన డబ్బులు వృధా అవుతాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అప్పుడు చెప్పడం కూడా జరిగింది. పట్టిసీమతో ఉపయోగం ఏముంది, 100 కోట్లు 200 కోట్లు వేస్ట్ చేస్తున్నాడు చంద్రబాబు గారు, ఈ పోలవరమే కంప్లీట్ అయితే ఆ నీళ్ళు వస్తాయి. కానీ అంటే 5 సంవత్సరాలు నువ్వు పోలవరం పూర్తి చేయకుండా పాడు పెట్టావు, ఆ పట్టిసీమే దిక్కైందన్నమాట కృష్ణా డెల్టాకి మొత్తానికి. ఎందుకంటే కృష్ణాకి వరద వచ్చేయడానికి రావడానికి, గోదావరికి వరద రావడానికి 15 రోజుల వేరియేషన్ ఉంది. గోదావరికి 15 రోజుల ముందు వరద నీరు వస్తాయి. ఆ 15 రోజుల ముందు మనకు వ్యవసాయ భూముల్లో ఇక్కడ నాట్లు వేసుకుని వ్యవసాయం ముందు జరిగితే మనకు వర్షాభావంలో కూడా పంటని కాపాడుకోగలుగుతాం. ఆ విధంగా పోలవరంలో నీటిని కృష్ణాకి తీసుకొస్తే పట్టిసీమ ద్వారా ఎంతోమంది రైతులు లాభం పొందారు. ఆ పెట్టిన 100-200 కోట్ల రూపాయలు కాకుండా ప్రజలకి అదనంగా ఎంతో లబ్ధి జరిగింది. ఆ లబ్ధి జరిగింది కూడా చంద్రబాబు నాయుడుకి ఎక్కడ మంచి పేరు వస్తుందని ఆ పట్టిసీమ నుంచి వచ్చే నీళ్లు ఆ కాలువకు కూడా దాంట్లో తూటాకు తీయకుండా ఆ కాలువలో నీళ్లు కూడా సరిగ్గా పారకుండా ఈ 5 సంవత్సరాలు దాన్ని కూడా నిర్వీర్యం చేయడానికి చూశాడు. అది జగన్మోహన్ రెడ్డి పాలన అంత స్పష్టంగా తెలుస్తుంది. నిన్న నిమ్మల రామానాయుడు గారు పట్టిసీమ ద్వారా నీళ్లు వదిలిపెడితే మళ్ళీ కృష్ణానదికి ఇప్పుడు రావటం మొదలుపెట్టాయి. అంటే ఒక 15 రోజుల ముందే రైతులు నాటు వేసుకోవడానికి, వరి పండియడానికి ఎంత 15 రోజుల కాల వ్యవధి అంటే రైతుకి చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనది. ఆ 15 రోజుల వేరియేషన్లోనే రైతు అనేక వర్షాభావాల నుంచి కూడా తప్పించుకోగలుగుతాడు. అది చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ అంటే అలా ఉండిద్దని మేము తెలియజేస్తున్నాం.
ఓకే అన్న, thank you.